నకిలీ మద్యంపై విష ప్రచారానికి జగన్ పూనుకున్నారని మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు సొంత మీడియాలో తప్పుడు ప్రసారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు సోషల్ మీడియాలో తప్పుడు కథనాలను సహించబోమని హెచ్చరించారు అమరావతిలో నిర్వహించిన మీడియా సమావేశంలో కొల్లు రవీంద్ర మాట్లాడారు లేబుల్స్ కానీ తర్వాత ఆ లేబుల్స్ అన్ని కూడా పరిశీలన చేసిన తర్వాత కొన్ని షాపుల దగ్గర ఐడెంటిఫై దాని మీద డీటెయిల్గా వెళ్ళినప్పుడు సప్లై చేసే వ్యాన్ కానీ ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకుని ఒక ప్రాంగణాన్ని కనుగొనడం జరిగింది రోడ్ హైవే రోడ్డుకి ఆనుకుని కదిరినాథుని కోట గ్రామంలో అంటే ములకల చెరువు పట్టణానికి ఒక కిలోమీటర్ దూరంలో ఒక షెడ్ ఉంది ఆ షెడ్ దగ్గర జరుగుతుందని చెప్పి ఆ వెహికల్ అక్కడ ఉండడం ఇవన్నీ కూడా గమనించిన తర్వాత దాని మీద దాడి చేయడం జరిగింది దాడి చేసిన తర్వాత అక్కడ కొంత ఈ డిస్టిలేషన్ జరుగుతుందనేది అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ని బట్టి తెలియటం జరిగింది వెంటనే ఏసీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గారికి ముందే సమాచారం ఉంది ఆయన ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అక్కడికి వెళ్ళి చేయటం జరిగింది ఇమీడియట్గా దాంట్లో స్పిరిట్ కానీ దాదాపు ఒక థర్టీ క్యాన్స్ స్పిరిట్ ఉంది అట్లాగే కొన్ని బ్లెండ్ చేసింది కొంత ఉంది కార్టూన్స్ కొన్ని ఉన్నాయి ఎమ్టీ క్యాప్స్ కానీ ఎంటీ బాటిల్స్ కానీ క్యాప్సిలింగ్ మిషన్స్ కానీ కొన్ని ఫేక్ అన్నీ కూడా వాళ్ళు తయారు చేశారు కొన్ని ఫేక్ లేబుల్స్ ఇలాంటివన్నీ కూడా తయారు చేసి ఉన్నాయి అక్కడ ఇమీడియట్గా విచారణ చేసి దీంట్లో ఎవరైతే అద్దెపల్లి జనార్దన్ రావు కృష్ణా జిల్లా అంటే కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి అతను ఇతను కనుసన్నలోనే ఇదంతా జరిగిందనేది విచారణలో తెలిసింది ఆ షాప్ కూడా కొడాలి శ్రీనివాస్ శ్రీనివాసరావు అనే అతని పేరు మీద వాళ్ళు లీజ్ తీసుకున్నట్లుగా కట్ట రాజు అనే అతను అక్కడ డైలీ ఫైనాన్షియల్ కానీ అవన్నీ కూడా చూస్తూ అక్కడ కొంత డైరీ కూడా మెయింటైన్ చేయడం కదా అవన్నీ కూడా మన వాళ్ళు తీసుకోవడం జరిగింది అక్కడ దాదాపు పదహారు పద్నాలుగు మందిని ప్రాథమికంగా పెట్టడం జరిగింది తర్వాత ఇంకా కొంతమంది యాడ్ అయ్యారు దీంట్లో తమిళనాడుకి సంబంధించిన వాళ్ళు కానీ ఒరిస్సాకి సంబంధించి కానీ కొంతమంది కూడా దీంట్లో ఉండడం జరిగింది అక్కడ వర్క్ చేసే వర్కర్స్ కింద వాళ్ళు ఇమీడియట్గా అరెస్ట్ చేయడం జరిగింది కొడాలి శ్రీనివాస్ అనే అతను తెనాలి టౌన్ అతను కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినాడు అలాగే కొన్ని షాప్స్ కూడా ఆంధ్ర వైన్స్ అని రాక్ స్టార్ రాక్ స్టార్ వైన్స్ అని ఈ రెండు షాపులకి ఇక్కడి నుంచి సప్లై వెళ్తున్నట్లుగా తెలిసింది దాని వెంటనే అక్కడ కూడా ఇమీడియట్గా షాప్స్ అన్నింటినీ కూడా సీజ్ సీజ్ చేయడం జరిగింది దీంట్లో ప్రాథమికంగా కొంతమంది జయచంద్రారెడ్డిని అని తమ్మలిపల్లి సంబంధించినటువంటి జయచంద్రారెడ్డి కూడా ఉన్నారని తెలిసింది అట్లాగే దీంట్లో దీనికి లింక్ అయ్యి మన ఇబ్రహీంపట్నం కూడా ఎవరైతే ఇప్పుడు జనార్దన్ ఉన్నాడో జనార్దన్కి సంబంధించి ఇబ్రహీంపట్నం ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో కూడా అతనికి సంబంధించి షాపులు ఉన్నాయని చెప్పి వాటిని కూడా రైడ్ చేయటం జరిగింది రైడ్ చేసి వాళ్ళ బ్రదర్ అద్దేపల్లి జగన్మోహన్ రావు జనార్దన్ వాళ్ళ బ్రదర్ని అతను కూడా అదుపులో తీసుకోవడం జరిగింది అట్లాగే అక్కడికే ఏఎన్ఆర్ బార్ ఒకటి ఇబ్రహీంపట్నం బార్ అండ్ రెస్టారెంట్ ఉంది ఈ అది అద్దేపల్లి జనార్దన్ రావు పేరు మీద ఉంది షాపు బార్ అట్లాగే ఇంకొక వైన్ షాప్ కూడా దీంతో లింక్ అయ్యిందని చెప్పి దాని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది ఇక్కడ కూడా వెనక ఒక షాప్లో ఇక్కడ కూడా కొంత ఈ స్పిరిట్ తెచ్చి కొంత బ్లెండ్ చేస్తున్నారనే సమాచారంతో అక్కడ కూడా రైడ్ చేశారు అక్కడ కూడా ఇలాంటివి తీసుకోవడం కూడా జరిగింది ప్రభుత్వం చాలా సీరియస్గా ఎందుకంటే గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా మనం చూస్తే బార్డర్ చెక్ పోస్ట్లు కానీ అలాగే ఎన్ఫోర్స్మెంట్ వింగ్ గతంలో సబ్ కింద చేస్తారు మొత్తం కూడా అసలు ఎటువంటి రైట్స్ కూడా లేవు ఎక్సైజ్ స్టేషన్స్ కూడా నామమాత్రంగా ఉన్నాయి మేము వచ్చిన తర్వాత మన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ని పకడ్బందీగా అమలు చేస్తున్నాం దానివల్ల బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో ప్రభుత్వానికి గతంలో పక్క రాష్ట్రాలు పోయిన వెళ్ళినటువంటి పరిస్థితి ఉంటే ఇవన్నీ కూడా మనకి రావడం వల్ల బోర్డర్ డిస్ట్రిక్ట్లో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ పైనే గ్రోత్ వచ్చింది అక్కడ అట్లాగే బ్రాండ్స్ అన్నీ కూడా తీసుకొచ్చాం గతంలో చాలా బ్రాండ్స్ లేవు ఇప్పుడు మల్టీనేషనల్ కంపెనీస్ అందరితో మాట్లాడుతూ ఆ బ్రాండ్స్ అన్నీ మనకు రావడం అలాగే సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే విధంగా తొంభై తొమ్మిది రూపాయలకే క్వాలిటీతో కూడుకున్నటువంటి లిక్కర్ని కూడా సప్లై చేస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా చేస్తుంటే ఎన్ఫోర్స్మెంట్ అనేది చాలా పకడ్బందీగా అమలు చేస్తున్నాం దానివల్ల ఎక్కడ కూడా ఇప్పటి వరకు గత లాస్ట్ మంత్లో ఒకటి ఇలాగే ఒకటి వస్తే ఇమీడియట్గా కర్ణాటక వెళ్ళారు ఒరిస్సా అన్నిటి కూడా స్టేట్స్ చూసుకుని తెలంగాణలో దీనికి లింక్ చూసుకుని తెలంగాణ దగ్గర దగ్గర నలభై మందిని తెలంగాణ గవర్నమెంట్ ఒరిస్సా గవర్నమెంట్ కర్ణాటక గవర్నమెంట్ అందరూ కలిసి నలభై మంది మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది సంబంధిత స్పిరిట్ సప్లై చేసే డిస్టరీని కూడా సీజ్ చేయటం జరిగింది ఇవాళ ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా ఉంది ఇలాంటి వచ్చినప్పుడైతే ఇమీడియట్గా యాక్షన్స్ తీసుకుంటున్నాం ఈ సమాచారం కూడా డిపార్ట్మెంట్ పెట్టినటువంటి నిఘాలో మొత్తం కూడా బయటకు వచ్చినటువంటి విధానం కానీ దీన్ని రాజకీయం చేయాలని వాళ్ళు చూస్తూ ఉన్నారు ఇది చాలా దురదృష్టకరం గతంలో డిస్టరీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు బ్రాండ్లని రాష్ట్రానికి రాకుండా చేశారు ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పకడ్బందీగా డిపార్ట్మెంట్ చేస్తూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూ ఇవాళ దగ్గర దగ్గర ఐదు ప్రాంతాల్లో ల్యాబ్లు పెట్టి ప్రతిదీ ఈఎన్ఏ దగ్గర నుంచి షాప్కి వచ్చే వరకు టోటల్ ట్రాక్ అండ్ ట్రెస్ సిస్టంలో పెట్టుకుని ల్యాబ్స్లో చెక్ చేసి ప్రజలకి నాణ్యమైనటువంటిది అందిస్తాను ఇవాళ దీన్ని వీళ్ళు మాట్లాడుతున్నటువంటి విధానం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు బా సీఎం గారు రివ్యూ చేయడం జరిగింది వెంటనే దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయినా సీరియస్గా ఉండమని చెప్పడం జరిగింది దాని మీద మేము చాలా పకడ్బందీగా చేస్తున్నాం ఇందుట్లో జయచంద్రారెడ్డి తెలుగు